హలో హాయ్ ఎవ్రీవన్, అస్సలాము అలైకుం, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి టీ టైం కేక్ అండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. మీకు చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అండి ఇది. స్పాంజ్ ఎలా చేసాం అన్నదే, దీన్ని బట్టి దీనిలో మీకు కొన్ని చిన్న చిన్న టిప్స్ ఇస్తానండి, అవి కూడా ఫాలో అవ్వండి. నెక్స్ట్ టైం మీరు కూల్ కేక్కి చేసుకునే స్పాంజ్ కూడా ఇలానే అండి, సేమ్, కాకపోతే కొన్ని చిన్న చిన్న మార్పులు ఉంటాయి. అవేంటో కూడా ఈ వీడియోలో మీకు చెప్తూ ఉంటాను, చూడండి ఎక్కడ స్కిప్ చేయకుండా. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్లయితే నా వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే నేను ముందుగా ప్యాకెట్ మైదా తీసుకున్నానండి. ఇది టీ టైం కేక్ కాబట్టి 5 ఎగ్స్ తీసుకున్నానండి. దానికి వచ్చి నేను మనం మామూలుగా అయితే స్పాంజ్ చేస్తాం కదండి, కూల్ కేక్కి చేసే పేస్ట్రీ స్పాంజ్కి అయితే 4 ఎగ్స్ తీసుకుంటాం. ఇక్కడైతే నేను 5 ఎగ్స్ తీసుకున్నాను. అలాగే మనం చేసే కూల్ కేక్ పేస్ట్రీ స్పాంజ్కి అయితే 4 ఎగ్స్ 1 కప్ మైదా. ఇక్కడ నేను 1.5 కప్ మైదా తీసుకున్నాను. తర్వాత వచ్చేసి 5 ఎగ్స్ తీసుకున్నాను. లెక్కకైతే మనం 6 ఎగ్స్ తీసుకోవాలి. అలా కాకుండా నేను 1.5 కప్ మైదా తీసుకున్నాను. అలాగే 1.5 కప్ షుగర్ పౌడర్ తీసుకున్నాను. మిక్సీ పట్టిన షుగర్ పౌడర్ అండి ఇది.
ఇక్కడ నేను బౌల్లో జల్లెడ పట్టాను కదండి, దానిలో ఏమేమి వేసానో కరెక్ట్గా చెప్తాను చూడండి, నోట్ చేసుకోండి. ముందుగా 1.5 కప్ మైదా తీసుకున్నాను. ప్యాకెట్ మైదా అండి అది. ఆల్రెడీ నేను వాడి దానికి సీల్ పెట్టాను, సీల్లా చేశాను అనమాట. వాడిందే ఈ మైదానే వాడతానండి నేను. ప్యాకెట్ మైదా ఏ కంపెనీ అయినా పర్వాలేదు, ఇదే కంపెనీ కావాలని ఏం లేదండి. దాంట్లో 1.5 కప్ మైదా తీసుకున్నాను కదా, 2 స్పూన్స్ వచ్చేసి మిల్క్ పౌడర్ తీసుకున్నానండి. తర్వాత మిల్క్ మిస్ట్ అది. తర్వాత అందులోనే బేకింగ్ పౌడర్ వచ్చేసి 1.5 టీ స్పూన్ తీసుకున్నానండి. తర్వాత అందులో బేకింగ్ సోడా వచ్చేసి 1 టీ స్పూన్ తీసుకున్నానండి. అలా మిల్క్ పౌడర్ మనం వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది, టేస్ట్ అనేది బాగుంటుందండి. టీ టైం కేక్లోకి మిల్క్ పౌడర్ వేసి ఈసారి మీరు టీ టైం కేక్ చేయాలంటే ఇలా చేసి చూడండి. తర్వాత ఓ బౌల్లోకి 5 ఎగ్స్ బ్రేక్ చేసి వేసుకున్నానండి. తర్వాత అందులోనే పైనాపిల్ ఎసెన్స్ కూడా వేసుకున్నాను. పైనాపిల్ ఎసెన్స్ అనేది నేను 1.5 టీ స్పూన్ వేసుకున్నానండి. అంతకంటే కొంచెం ఎక్కువే వేసుకున్నాను అనమాట. ఇక్కడ మనం మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదండి, ఫైన్ పౌడర్ పట్టానండి నేను ఇక్కడ. మిక్సీ పట్టిన పౌడర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ 2-3 బ్యాచెస్ లాగా వేసుకొని బాగా బీట్ చేసుకున్నానండి. ఎగ్స్ అనేవి బాగా ఫోమీగా రావాలన్నమాట. ఇలా చూడండి, మనం చూస్తున్నాం కదా ఎలా ఉందో, ఇంత ఫోమీగా క్రీమీగా ఉంది కదండి ఎగ్ బ్యాటర్ అనేది. అలాగే చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ నేను రెడ్ కప్తో వేసాను కదండి ఆయిల్ అనేది. ఇది ఫ్లేవర్లెస్ ఆయిల్ అండి. ఈ ఆయిల్ అనేది నేను పావు కప్పు వేసుకున్నానండి. ఆ పావు కప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ మనం బాగా బీట్ చేసుకోవాలన్నమాట. అది ఆయిల్ అనేది పై పైకి తేలకుండా కాసేపే కొంచెం ఎక్కువసేపే బీట్ చేసుకోండి. అలా బీట్ చేయడం వల్ల కేక్ మీద ఎక్కడ మనకి ఆయిలీగా అనిపించదన్నమాట. అలా బీట్ చేసిన తర్వాత ఈ బీటర్ తీసేసానండి, బ్లేడ్స్ తీసేసాను. తీసిన తర్వాత ఇప్పుడు మనం బౌల్లో జల్లెడ పెట్టుకున్నాం కదండి, అన్నీ ఆ జల్లెడ పట్టినవన్నీ ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మనం బీట్ చేసాం కదండి ఎగ్స్ అనేవి, అందులో నేను 2-2 స్పూన్స్ అలా వేసుకుంటూ అలా చల్లినట్టు పైన మొత్తం చల్లాను చూడండి. అలా ఒకే చోట, ఇదొక టిప్ అనుకోండి, ఒకే చోట మనం స్పూన్తో కూడా వేయకూడదండి. అలా వేయకుండా ఉండల్లా అయిపోతుంది అనమాట సరిగ్గా కలవకపోతే అది. ఇది అనేది ఇలా మనం స్పూన్ తోటి ఇలా జల్లెడలాగా చేసినట్టుగా అయితే చల్లినట్టుగా చేస్తే అందులో మనకి ఉండలు అనేవి త్వరగా కట్టవన్నమాట. నేను ఇక్కడ విస్కర్ కూడా తీసుకోలేదు చూడండి, బీటర్కున్న బ్లేడే ఒక బ్లేడ్ తీసుకొని దాంతోనే మిక్స్ చేశాను అనమాట. చక్కగా బాగా మిక్స్ అయిపోయిందండి. ఆ తర్వాత మనం టూటీ ఫ్రూటీ ఉంటుంది కదండి, ఆ టూటీ ఫ్రూటీ తీసుకొని నేను అందులో కొద్దిగా మైదా వేసుకొని డస్ట్ చేసుకున్నానండి. అలా చేయడం ఎందుకంటే ఇప్పుడు మనం ఈ బ్యాటర్లో వేస్తే మనం వేసినవన్నీ కిందికి వెళ్ళిపోకుండా మధ్యలోనే బాగా ఉంటాయి అన్నమాట. అందువల్ల నేను అందులో కలిపానండి. ఆ తర్వాత మిక్సింగ్ మొత్తం అయిపోయిన తర్వాత మైదా మొత్తం మనం మిక్స్ చేసేసిన తర్వాత స్పాచులా తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో. అలా చేసుకున్న తర్వాత ఇవి చూసారా, నావి టిన్స్ అండి, ఇవి బేకింగ్ టిన్స్ అండి, ఇవి బ్రెడ్ టిన్స్ అనమాట. వీటిల్లో నేను ఒక దానిలో ఏమో హాఫ్ కేజీ వేసుకున్నాను, ఓ దానిలో ఏమో 1 కేజీ వరకు వేసుకున్నానండి. అలా వేసుకున్నాను. ఇది నాకు ఆర్డర్ అండి, ఇది హాఫ్ కేజీ కావాలని అడిగారు ఒకళ్ళు. అంటే వీళ్ళు ఎప్పుడు కస్టమర్ నా దగ్గర ఎప్పుడు చాలా కేకులే తీసుకున్నారండి. వీళ్ళకి ఈ కేక్ అంటే చాలా ఇష్టం అండి. వీళ్ళు ఇదే ఫ్లేవర్ తీసుకుంటారు, ఎప్పుడు తీసుకున్నా కూడా పైనాపిల్ ఫ్లేవర్ ఇవ్వండి అంటారు. వాళ్ళకు చాలా బాగా నచ్చుతుంది పైనాపిల్ ఫ్లేవర్ అయితే, బాగుంటుందండి పైనాపిల్ ఫ్లేవర్ టీ టైం కేక్ అయితే. ఇలా ఇంట్లో కూడా 1 కేజీ వరకు చేశానండి. తరువాత ఈ కేక్ తీసుకున్న వాళ్ళకి కాంప్లిమెంట్ లాగా నాకు ఎప్పుడు ఆర్డర్ ఇస్తారు కదా అని చెప్పి 1 కేజీ కేక్ పక్కన బౌల్లో ఉన్నదేమో 1 కేజీ అండి. ఇటువైపు చిన్న బౌల్ ఉంది కదండి, అది వచ్చేసేమో హాఫ్ కేజీది, అది ఆర్డర్ అండి. ఇది ఇప్పుడు నాకు ఆర్డర్స్ ఇస్తారు కదా అని చెప్పి 1 కేజీ చేసిన దాంట్లో వాళ్ళకు కూడా హాఫ్ కేజీ ఇచ్చేసానండి నేను, కాంప్లిమెంట్లా ఇచ్చానమాట. తర్వాత ఎప్పుడు ఇది ఓటీజీ ఓవెన్ ఉంది కదండి, ఆ ఓటీజీని ప్రీ హీట్ చేసుకున్నాను.
170 డిగ్రీస్ దగ్గర 15 మినిట్స్ ప్రీ హీట్ చేశానండి. తర్వాత ప్రీ హీట్ చేసిన తర్వాత ఈ కేక్ బౌల్స్ ఉంటాయి కదండి, అవి పెట్టేశాను. రెండు కూడా ఒకేసారి పెట్టేశానండి. పెట్టి డోర్ లాక్ చేసేసి తర్వాత ఇప్పుడు ఇక్కడ ఆ 170 డిగ్రీస్లోనే నేను లోయర్ రాడ్స్ పెట్టి అదేమో 30 మినిట్స్కి పెట్టుకున్నానండి. 30 మినిట్స్ బేక్ అయినాయి. 30 మినిట్స్ తర్వాత నేను తీసి చూస్తే ఇంకా కొంచెం చిన్నదైతే, చిన్న కేక్ అయితే అయిపోయిందండి, పెద్దదైతే అవ్వలేదు, ఇంకొంచెం తడి అనిపించింది. మళ్ళీ దాన్ని ఒకసారి పెట్టాను అనమాట. 5 మినిట్స్కి మళ్ళీ పెట్టాను అనమాట. ఆ తర్వాత బేక్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు చూడండి కేక్స్ ఎంత బాగున్నాయో, బాగున్నాయి కదండి. తర్వాత ఇవి చక్కగా కూల్ అయిపోయిన తర్వాత, మొత్తం కూల్ అయిపోయిన తర్వాత వీటిని డీమోల్డ్ చేసుకొని బటర్ పేపర్ కూడా రిమూవ్ చేసుకొని అవేమో చిన్న స్లైసెస్ లా బ్రెడ్ స్లైసెస్ ఉంటాయి కదండి, అలా స్లైస్ చేసుకున్నాను అనమాట. అలా చేసి ఓ ప్యాకింగ్లా చేసుకొని కస్టమర్కి ఇచ్చేస్తానండి. మీకు ఎలా అనిపించిందండి ఈ కేక్? బాగుందా? మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందండి? మీకు నచ్చిందా? ఈ కేక్ అయితే సేమ్ మనం టీ టైం కేక్ కదండి ఇది. దీనికైతే మనమైతే 1.5 కప్ తీసుకున్నాము, 5 ఎగ్స్ తీసుకున్నాం కదా. అదే మామూలుగా అయితే కూల్ కేక్ పేస్ట్రీ కేక్స్కి అయితే మనం తీసుకోవాల్సింది 1 కప్ అండి మైదా, లేదా 1.5 కప్ మైదా తీసుకున్నా కూడా 4 ఎగ్స్కి 1 కప్ తీసుకుంటాం కదా. ఇక్కడ 5 ఎగ్స్కి నేను 1.5 కప్ తీసుకున్నాను. మా 1.5 కేజీ బేస్ వస్తుందన్నమాట మనకి. అలా ఆ బేస్కి మనం తీసుకోవాల్సింది 1 కప్, 1.5 కప్కి 6 ఎగ్స్ తీసుకోవాలి, అంతేనండి. దీనిలో ఇంకా మార్పులు ఏమి ఉండవు అనమాట. కాకపోతే దీనికి ఏంటంటే మిల్క్ వేసాను నేను, కొద్దిగా మిల్క్ వేసాను. అదే వీట్ ఫ్లోర్తో చేసిన దానికైతే నాకు మిల్క్ ఎక్కువే పడుతుంది. వీట్ ఫ్లోర్తో చేస్తానండి ఎప్పుడు వీళ్ళకి, అది కూడా చాలా బాగా నచ్చుతుంది వాళ్ళకి. ఈసారి మైదాతో చేయండి చూద్దామని చెప్పి లోపల వైట్గా ఉండాలన్నారు, అందుకని మైదాతో చేయించుకున్నారండి. ఓకేనా అండి? ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చిందా అండి? Next time ice cream video వస్తుందండి. నా వీడియోని చూడండి, నా ఛానల్ని ఆదరించండి ప్లీజ్ అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో వీడియో కూడా నాకు ఓ లైక్, ఓ కామెంట్లో చెప్పండి. నేను వాయిస్ ఓవర్ ఎలా ఇస్తున్నానండి, మీకు నచ్చిందా, అర్థమవుతుందా అండి? ఓకే అండి, నచ్చినట్లయితే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి ఓ మంచి కామెంట్ ఇవ్వండి. కేక్ స్పాంజ్ చూడండి ఎంత బాగా వచ్చిందో, ప్లఫీగా ఉంది కదండి. నాకు మంచి రివ్యూ ఇచ్చారండి, చాలా బాగుంది కేక్, టేస్ట్ చాలా బాగుందన్నారండి. అలాగే ఇందులో ఆయిల్కి బదులుగా మనం బటర్ కూడా వాడొచ్చండి. ఈసారి మీరు చేయాలనుకుంటే ఇంట్లో కోసం అయితే బటర్ వాడి చూడండి. ఓకే అండి, ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా అండి? Thank you for watching అండి. నా వీడియోని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you very much. Thank you for watching. Take care. Bye bye.
ఓకే, అల్లా హాఫీజ్.